హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని వంట పాత్రల కలెక్షన్ అయితే చూపిస్తున్నాం అండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి వంట పాత్రల్లో చాలా ప్యాటర్న్స్ అయితే వచ్చాయండి. అదేవిధంగా మనకి టీ, కాఫీ కప్స్, వాటర్ గ్లాసులు, సర్వింగ్ డిష్ బౌల్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి కర్రీ బౌల్స్ అండి. చూడండి, మనకి వెరీ బ్యూటిఫుల్ అండి. మోస్ట్ డిమాండ్ ఐటమ్ అండి ఇవైతేని. మనకి స్మాల్ సైజ్ నుంచి కూడా చాలా మందంగా వస్తాయి మనకి. చూడండి, హ్యాండ్ మేడ్ తయారండి, చాలా బాగుంటాయి మనకి. మనకి ఇది స్మాల్ సైజ్ అండి. ఒక టూ త్రీ మెంబర్స్కి చేసుకోవడానికి ఒక టూ మెంబర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి వన్ లీటర్ పడుతుందండి మనకి, స్మాల్ సైజ్ అయినా సరే. మనకి ఇంచెస్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. చాలా బాగుంది. ఇందులో మనకి త్రీ సైజెస్ ఉన్నాయండి. చూడండి, నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో వన్ అండ్ హాఫ్ లీటర్ పడుతుందండి. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. హైట్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వచ్చిందండి కొద్దిగా. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో బిగ్ సైజ్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి బిగ్ సైజ్ అండి. టోటల్ త్రీ సైజెస్ అయితే వచ్చాయి మనకి. బిగ్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా four and half inch four inch వరకు వస్తుందండి. బిగ్ సైజ్ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. మనకి ఈ విధంగా సెట్ వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి త్రీ సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చండి, లేదంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చు. కావాలంటే వీటికి లిడ్స్ కూడా సెట్ చేసి ఇస్తామండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రాస్ కడాయిలు అండి. ఇవి కూడా చూడండి, న్యూ మోడల్ అండి. మనకి ఈ విధంగా అయితే వస్తున్నాయి, మందంగా వస్తాయండి. చాలా మందంగా వచ్చింది చూడండి. మనకి అటు ఇటు కూడా హ్యాండిల్స్ కూడా వస్తున్నాయి, బ్రాస్లోనే వస్తున్నాయండి హ్యాండిల్స్ కూడా. మనకి చాలా మందంగా వచ్చింది. అడుగది మాడిపోకుండా ఉంటాయండి మనం ఏవి చేసుకున్నా సరే. ఈ స్మాల్ సైజ్ వచ్చేసరికి ఒక టూ మెంబర్స్కి చేసుకోవచ్చండి. పైన మనకి ఈ విధంగా లిడ్ వస్తుందండి. చూడండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ అండి. మనకి స్మాల్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ అండి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఇందులో టూ సైజెస్ ఉన్నాయండి. ఇంకొక సైజ్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అండి. ఒక త్రీ మెంబర్స్కి చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ పడుతుందండి. హైట్ కూడా మనకి త్రీ ఇంచెస్ పైన వస్తుంది. ఈ విధంగా సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చండి, లేదంటే సింగిల్గా కూడా ఇస్తాము.
నెక్స్ట్ మనకి వచ్చేసరికి సర్వింగ్ డిష్లు అండి. లేదంటే కొద్దిగా మిల్క్ అది కాసుకోవడానికి కూడా యూజ్ చేయొచ్చండి. ఇవి కూడా మనకి చాలా మందంగా వస్తాయండి, బాగా వెయిట్లో వస్తాయి. ఈ స్మాల్ సైజ్ వచ్చేసరికి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో ఒక హాఫ్ లీటర్ పడుతుందండి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి. చూడండి, మనకి పైన లిడ్ కూడా ఈ విధంగా వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ అండి స్మాల్ సైజు. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్, ఇంచుమించుగా సిక్స్ ఇంచ్ వరకు వస్తుందండి. ఇందులో కొంచెం బిగ్ సైజ్ అండి, మనకు ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే పడుతుందండి ఇందులో వచ్చేసరికి. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. ఈ బౌల్ చూడండి, బిగ్ సైజ్ వస్తుందండి. మనకి ఇందులో ఒక త్రీ లీటర్ వరకు వాటర్ అయితే పడుతుందండి. మనకి రైస్ కూడా మనం ఒక కిలో బియ్యం వరకు రైస్ కుక్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. మనకి లైట్ వెయిట్ అండి, ఇది వెయిట్ అయితే ఎక్కువ రాదు. మనకి లైట్ వెయిట్లో టిన్ కోటెడ్లో వస్తుందండి. మనం రైస్ అది కుక్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ ఉందండి. హైట్ కూడా మనకి సిక్స్ ఇంచెస్ వరకు ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. మనకి ఇందులోనే హెవీ వెయిట్లో కావాలంటే హెవీ వెయిట్లో కూడా వచ్చిందండి. హ్యామర్డ్లోని కొంచెం సేమ్ ప్యాటర్న్లో చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. వెయిట్ ఎక్కువ వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి హెవీ వెయిట్ అయితే వస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. మనకి సాలిడ్గా వస్తుంది. కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చండి. ఇది కూడా మనకి two and half litre capacity పడుతుందండి వాటర్ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. కావాలంటే వీటికి లిడ్స్ కూడా సెట్ చేసేస్తామండి. చూడండి, ఈ విధంగా లిడ్స్ అయితే ఉంటాయండి. ఈ లిడ్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఒక మోడల్ చూడండి. మనకి కర్రీస్ చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా మందం అయితే వస్తుందండి. ఇది వెయిట్ ఎక్కువ వస్తుంది. చాలా బాగుంది చూడండి. ఈ విధంగా మనకి వీలుగా ఉంటుందండి. మనం ప్రసాదాలు చేసుకున్నా, కర్రీస్ చేసుకున్నా, స్వీట్స్ అది చేసుకున్నా సరే మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా నైన్ ఇంచ్ వరకు వస్తుందండి. ఎయిట్ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. కావాలంటే మీకు వీటికి కూడా లిడ్స్ సెట్ చేసేస్తామండి. ఈ విధంగా సెట్ చేసేస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక మోడల్ బౌల్ అండి. చూడండి, ఇవి కూడా మనం ప్రసాదాలు చేసుకోవడానికి, కర్రీస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి eight inches, eight and half inch వరకు వస్తుందండి. హైట్ కూడా మనకి త్రీ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా మందంగా వచ్చిందండి, మనకి ప్లెయిన్లో వస్తుంది. ఇది ఓన్లీ నైన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బౌల్స్ అండి. ఈ విధంగా త్రీ బౌల్ సెట్ వస్తుందండి. మనం వెజిటేబుల్స్ అది క్లీన్ చేసుకోవడానికి అది కూడా మనకి కిచెన్ పర్పస్ అయితే బాగా యూజ్ అవుతాయండి. ఈ విధంగా త్రీ పీస్ సెట్ అండి. మనకి స్మాల్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి మనకి సిక్స్ ఇంచెస్ అండి, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. హైట్ కూడా మనకి త్రీ ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి మీడియం సైజు సెవెన్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి length big size eight inches అండి. హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. టోటల్ ఈ విధంగా త్రీ పీసెస్ సెట్ వచ్చాయండి. మనకి స్మాల్ సైజు ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థర్టీ అండి. మీడియం సైజ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కడాయి అండి. చూడండి, హ్యామర్డ్లో వస్తుంది. మనం డీప్ ఫ్రై ఐటమ్స్ అది చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి. మనకి ఆయిల్ కూడా ఒక హాఫ్ లీటర్ పైన పడుతుందండి. వన్ లీటర్ ఆయిల్ వరకు పడుతుంది. చాలా బాగుందండి. ప్రైస్ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ అండి ఓన్లీ. మనకి ఇంచెస్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. మనకి టిన్ కోటెడ్ లేకపోవడం వల్ల మనం పులుపు పదార్థాలు చేసుకోవడానికి అయితే యూజ్ అవ్వదండి. నార్మల్గా డీప్ ఫ్రైలు ఫ్రైలు చేసుకోవచ్చండి. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ పీస్ అండి. ఇవైతే చాలా మంది అడిగారు. తవా పాన్ అండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇటు ఇటు కూడా మనకి ఈ విధంగా హ్యాండిల్స్ వస్తాయి చూడండి. వెయిట్ ఎక్కువలో వస్తుందండి. మనం బిగ్ సైజు దోశ అది కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది మనకి లోపల టిన్ కోటెడ్ కూడా వచ్చింది మనకి. లేదంటే మనం ఏవైనా నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఫిష్ ఫ్రైలు అది చేసుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫిఫ్టీ అండి. హెవీ వెయిట్ వస్తుందండి. మనకి కేజీన్నర పైన వెయిట్లో అయితే వస్తుంది. ఇంచెస్ కూడా మనకి ఇంచుమించుగా ట్వెల్వ్ ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి కంచు ప్లేట్లు అండి. ప్యూర్ కంచులు అయితే వచ్చింది. చూడండి, మనకి బిగ్ సైజ్ అండి ప్లేట్ కూడాని. మనకి బిగ్ సైజ్ ప్లేట్లు అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ట్వెల్వ్ ఇంచెస్ అయితే వస్తుందండి ప్లేటు. ట్వెల్వ్ ఇంచెస్ అండి. మనకి వెయిట్ కూడా వన్ కేజీ వెయిట్ అయితే వస్తుంది ప్లేటు. చాలా వెయిట్లో వచ్చింది, చాలా బాగుంది. ప్రైస్ కూడా త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి ప్యూర్ కంచులో అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే గీపాట్లు కూడా వచ్చాయండి. చూడండి, ఇవి కూడా ప్యూర్ కంచులో వచ్చింది. చాలా మంది అడిగారు, ఇవి మళ్ళీ రీస్టాక్ చేసాము. మనకి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ గీ అయితే పడుతుందండి. చూడండి, మనకి స్పూన్ కూడా ఎంత మందంగా వస్తుందో, చాలా బాగుంటుంది. మనకి ప్రైస్ కూడా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుందండి గీ పాట్ వచ్చేసరికి. వచ్చేసరికి వాటర్ గ్లాసులు అండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మనం జ్యూస్లు అది ఎవరైనా గెస్ట్లు అది వచ్చినప్పుడు ఇచ్చుకోవడానికి అది కూడా చాలా బాగుంటాయి. చూడండి, మనకి బ్రాస్లో వస్తున్నాయండి.
ఈ విధంగా డిజైన్ కూడా చూడండి, ఎంబోస్ డిజైన్ చాలా బాగా వస్తుంది. మనకి ఈచ్ గ్లాస్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ పడుతుందండి. మనకి గ్లాసు హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి. లెంత్ చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. టూ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తుంది. ఓన్లీ ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కప్ అండ్ సాసర్స్ అండి. చూడండి, మనకి హిమాలయన్ బ్రాండ్లో మనకి డిజైన్ కూడా చాలా చక్కగా ఉంటాయండి. మోడల్ వచ్చేసరికి చూడండి ఎంత బాగున్నాయో. మనకి చుట్టూరా కూడా డిజైన్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది. మనకి ఇలాగా సెట్గా కప్ అండ్ సాసర్ కలిపి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి మనకి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇలాగా కప్ అండ్ సాసరు మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ విధంగా గ్లాస్ అండ్ బౌల్ వస్తాయి కదా, ఇవి కూడా టీ కాఫీలకి చాలా మంది అడుగుతున్నారండి. మన గ్లాస్ కూడా చూడండి ఎంత మందంగా వస్తుందో, బౌల్ కూడా అదే విధంగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇలాగా కాస్ట్ వచ్చేసరికి మనకి త్రీ ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఇవి కూడా మీకు ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని సెట్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి కర్రీ స్పూన్స్ అండి. ఇందులో కూడా మనకి సైజెస్ ఉన్నాయి చూడండి. ఇది స్టార్టింగ్ సైజ్ అండి, మనకి టూ థర్టీ రూపీస్ పడుతుంది స్టార్టింగ్ సైజ్ వచ్చేసరికి. నెక్స్ట్ కొంచెం బిగ్ సైజ్ అండి. చూడండి, ఇది కూడా కొంచెం స్పూన్ వచ్చేసరికి పెద్దగా వస్తుందండి. త్రీ ట్వంటీ రూపీస్ అండి. ఇంకొంచెం బిగ్ సైజ్ అండి ఇది మనకి. ఇది ఇంచుమించుగా ఇంచెస్ మనకి టెన్ ఇంచెస్ వరకు వస్తుంది. టెన్ లెవెన్ ఇంచ్ వరకు వచ్చేస్తుందండి. ఇంచుమించుగా లెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ అదేవిధంగా గుంట గరిట అండి. చూడండి, ఇది కూడా ఎంత చక్కగా ఉందో, బిగ్ సైజ్ వచ్చింది. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఓన్లీ.